Hi hello welcome back to our channel. ఈరోజు నేను మసాలా మజ్జిగ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. అందరూ ఆఫ్టర్నూన్ బయటకు వెళ్ళొచ్చాక చల్లచల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది. ఏం తాగాలో తెలియనప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే కూల్ డ్రింక్స్ ఉంటాయి. కూల్ డ్రింక్స్ తాగుదామంటే కెమికల్స్ కలిపింటారేమో అని తాగలదు. మజ్జిగ కనిపిస్తే మజ్జిగి తిరుగుట్టుకొని తాగేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా మసాలా మజ్జిగ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. masala majjiga cheyadam ఎందుకు, మనకంత బయట టేస్ట్ రాదు, బయట తెచ్చుకునే తాగుదామని చాలా అనుకుంటూ ఉంటారు. బయట తెచ్చుకొని తాగడం కంటే ఇంట్లోనే నేను చెప్పినట్టు చేసేయండి, సేమ్ బయట టేస్టే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లకి వన్ కప్ గట్టి పెరుగు వేసేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కలు మూడు వేసేసుకోండి. అలాగే ఒక పచ్చిమిరపకాయ, అలాగే నాలుగైదు పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి కాడలతో సహా. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఏంచి పొడి కొట్టిన జీలకర్ర పొడి, తగినంత సాల్ట్ వేసేసుకొని అలాగే కూల్ వాటర్ కొద్దిగా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఇలా అయితే వచ్చి ఉంటుంది. మనం గ్లాస్లోకి ఇలా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఆ గ్లాస్లోకి కూల్ వాటర్ పోసేసేయండి. అలా ఎన్ని కావాలంటే అన్ని కూల్ వాటర్ పోసేసుకోండి. లేకపోతే మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ అన్నా వేసేసుకోవచ్చు. నేనైతే కూల్ వాటర్ పోసేసుకుంటున్నా. దాని మీద అలాగే జీలకర్ర పొడి కొద్దిగా చల్లేసుకోండి. కొత్తిమీర కూడా వేసేసుకొని పుదీనా ఆకు కూడా పెట్టేసుకోండి. చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఆప్షనల్ మాత్రమే అది. నేనైతే జీలకర్ర పొడి వేసుకుంటున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంట్లో ఒకసారి ట్రై చూడండి. బయట అస్సలు తాగరు, ఇంట్లోనే ప్రతిరోజు చేపించుకొని మరీ తాగుతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందా? అయితే మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ గైస్, ఇష్కుల్.